అన్న విషయం అని చెప్పనేసరికి సరే సరే మనం కొంతసేపు మాట్లాడుకుందామని చెప్పాను కానీ సరే అని మాట్లాడుకుంటారు. సుమారు 10 నిమిషాలు అక్కడే నిలబడి చూసిన తర్వాత ఫోన్ వీడియో తీద్దామా అంటే తనదేమో చిన్న ఫోన్ అయ్యే, ఏం చేయాలో అర్థం కాదు. మౌనిక ఇంటి దగ్గర వర్క్ ఫ్రమ్ హోమ్ అని ఇంటి దగ్గరే ఉంది కదా, ఒక్కసారి మౌనికని పిలిచి వీడియో తీయమందామని చెప్పి మౌనికకి ఫోన్ చేస్తుంది పక్కకొచ్చి. ఏంటి వదినా అని చెప్పాను కానీ నువ్వు ఎవరితో ఏమీ చెప్పకుండా ఒక్కసారి నేను చెప్పిన ప్లేస్కి రాగలవా అనగానే సరే వదినా అని చెప్పి వెంటనే ప్లేస్ చెప్పడంతో సరే అని బయలుదేరుతుంది. ఎక్కడికి వెళ్తున్నావు, వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పావు అనగానే చిన్న పని ఉందిలే అమ్మా అని చెప్పనేసరికి సరే తొందరగా వచ్చేసాను కానీ సరేనని మౌనిక కాస్త అక్కడికి వెళ్తుంది. బయటే ఆటో దిగేలోపే బయటే నిలబడుతుంది మీనా. ఎందుకు వదినా ఇక్కడికి రమ్మన్నావు అని చెప్పాను కానీ రా నువ్వే చూద్ది కానీ నీ కళ్ళతోటి ఫోన్ తీసుకొచ్చావని కానీ తీసుకొచ్చాను వదినా అనగానే సరే సరే పద అని చెప్పి చూపిస్తుంది. ఇదేంటి మనోజ్ అన్నయ్య ఎక్కడ ఉన్నాడు అనగానే విను ఏం మాట్లాడుకుంటారో విను అని చెప్పనేసరికి ఆ మాటలు కాస్త విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే మనోజ్ అన్నయ్యకి జాబ్ లేదా వదినా అని చెప్పనేసరికి గత 2 నెలలుగా ఇక్కడే కాలక్షేపం చేస్తున్నాడంటే మీ అన్నయ్య అని చెప్పనేసరికి మౌనిక ఇంట్లో బాలు అన్నయ్యని ఎన్ని మాటలు అంటున్నారు, అమ్మ కానీ వదిన కానీ ఎన్నేసి మాటలు అంటున్నారు అని చెప్పనేసరికి అందుకే నిన్ను రమ్మన్నాను, మీ అమ్మగారికి చెప్పిన మాట దాటేస్తారు కదా వీడియో తీయని చెప్పనేసరికి ఇంకా మాట్లాడుకుంటారు. ఎన్ని రోజు బ్రో ఇలాగా అని చెప్పని ఆ రోజే మాట్లాడుకుంటారు. అప్పటి వరకు నార్మల్గానే ఉంటారు. వీళ్ళు ఎప్పుడైతే వీడియో స్టార్ట్ చేయడంతో వీళ్ళకు పనికొచ్చేటట్టుగా ఎన్ని రోజులు బ్రో ఇలాగా అని చెప్పాను కానీ ఇదే బాగుంది కదా బ్రో, మళ్ళీ ఆఫీస్కి వెళ్ళడం, కష్టపడడం, టార్గెట్ రీచ్ అవ్వడం ఇవన్నీ ఎందుకు, ఇక్కడ హ్యాపీగా కాలక్షేపం చేస్తుంటే ఏ ఇబ్బంది లేదు. పైగా మా అమ్మ సపోర్ట్ కూడా నాకు ఫుల్గా ఉండడంతో జాబ్కి వెళ్తున్నావా చూసుకుంటున్నావా అని అడుగుతుంది. హా చూసుకుంటున్నానులే అని ఏదో చెప్పి కాలక్షేపం చేస్తున్నాను. మా అమ్మ కూడా ఇంకా పదే పదే అడగట్లేదులే అని చెప్పనేసరికి సరే బ్రో ఇప్పుడైతే ఓకే కదా అని చెప్పాను కానీ ఆ ఓకే, కానీ ఇలాగే కాలక్షేపం చేస్తూ ఉంటే టైం గడిచిపోతుంది, మరి మనం ఫినిష్ చేయాల్సినవి లైఫ్లో సెటిల్మెంట్ గురించి ఆలోచించావా, నాకైతే ఏయో డబ్బులు ఉన్నాయి కాబట్టి ఇలా చేస్తున్నాను, నువ్వేమో ప్రతి నెల అప్పులు చేసి మరీ ఇంటికి తీసుకెళ్ళి శాలరీస్ ఇస్తున్నావు అనగానే అదే బ్రో చూస్తున్నాను ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను అని చెప్పి మాట్లాడుతూ ఉన్న మాటలన్నీ రికార్డ్ చేస్తుంది. రికార్డ్ చేసి సరేనని పద పద ఇంటికి వెళ్దామని చెప్పాను కానీ సరేనని ఇంటికి వచ్చేస్తారు. ఎందుకు ఆ రోజు మనోజ్కి కొంచెం కడుపులో కొంచెం నొప్పిగా ఉండడంతో ఉండాలని అనిపించదు. అస్తమాను వాష్రూమ్కి వెళ్ళి చిరాకు వచ్చేసరికి ఇంకా అక్కడికి వెళ్ళాలంటే చాలా దూరం వెళ్ళాలని, సర్లే బాగాలేదని కారు ఏదో అమ్మేశానని చెప్పి ఇంటికి వెళ్ళిపోతే బెటర్ ఏమో అని చెప్పి ఇంటికి బయలుదేరి వచ్చేస్తాడు.
వచ్చేసిన తర్వాత ఏంటన్నయ్య అప్పుడే వచ్చేసావు, వెళ్ళడమే చాలా ఆలస్యంగా వెళ్ళావు, అందులోని ఇంత త్వరగా వచ్చేసావేంటి అని చెప్పనేసరికి బాలు కాస్త వచ్చాడు. మరి బాలు నడకవే అనగానే ఏ అన్నయ్య అనగానే ఇప్పుడే ఒక ట్రిప్ అయింది, ఎలాగా బ్రేక్ వచ్చింది కదా లంచ్ చేసి వెళ్దామని వచ్చాను అనగానే సరే అన్నయ్య రా కూర్చో అనగానే చెప్పు మనోజ్ అన్నయ్య అప్పుడే వచ్చేసావే అని చెప్పనేసరికి ఏంటి అప్పుడే వచ్చేసారేంటండి అంటూ ఇంకా మీనా కూడా అడిగేసరికి నీకెందుకే నీకెందుకు అని చెప్పాను కానీ సరే వదినకు అవసరం లేదు చెప్పన్నయ్య అనగానే కారు ఒకటి సేల్ చేశాను అందుకని నాకు రెస్ట్ కావాలి ఈ రోజుకి అని చెప్పి వచ్చేసాను అనగానే ఓహో ఏ కారు అన్నయ్య, ఆ ఫీచర్స్ అది ఎక్స్ప్లెయిన్ చేసే ఉంటావు కదా మాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చెయ్యి అనగానే అది చూస్తానుండని సెల్లో చూసి ఏదేదో చెప్తాడు. ఏంట్రా ఏంటిదంతా అని చెప్పాను కానీ ఏమీ లేదులే నాన్న, నా అన్నయ్య కారు అమ్మేసి వచ్చాడంట, అది ఏంటా అని ఎక్స్ప్లెయిన్ చేయమంటున్నాను. సరే కానీ అన్నయ్య కారు ఏ సమయంలో అమ్ముంటావు అని చెప్పనేసరికి సుమారు ఒక గంట క్రితం అమ్మాను అని చెప్పి చెప్తూనే ఉంటాడు. కానీ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటి ఎప్పుడూ లేనిది మౌనిక నన్ను ఎన్ని ఆరాలు తీస్తుంది, నా గురించి ఏదైనా తెలిసిందా అందుకే ఆరాలు తీస్తుందా అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఎందుకే నీకన్నీని ఆడికి బాలేదని వచ్చాడు కదా అనగానే ఉండమ్మా ఎందుకంత కంగారు పడతావు, ఏదో నీ పెద్ద కొడుకుని నేనేదో చేసేస్తున్నట్టు. సరే నాన్న ఇప్పుడు కారు గంట క్రితం అమ్మాడు అంటే సుమారు ఇప్పుడు 1 గంట అయింది కాబట్టి 11:30 12 ఆ సమయంలో అంతే కదా అనగానే అంతే అని చెప్పనేసరికి ఇదిగో నాన్న ఒక్కసారి ఈ వీడియో చూడు, ఆ సమయంలో మనోజ్ అన్నయ్య ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో చూడు, అప్పుడు నీకు మనోజ్ అన్నయ్య కారు అమ్మాడో లేదో తెలుస్తుందని చెప్పనేసరికి ఇదేం వీడియో, ఇది బయటికి వెళ్ళింది, ఇద్దరు కలిసి బయట నుంచి వచ్చారు, ఏం వీడియో ఇది అని చెప్పి ఇంకా మౌనిక చూపించేసరికి చూడండి మామయ్య అంటూ మీనా అనేసరికి వీడియోని కాస్త చూస్తాడు. చూసేసరికి ఇంకా మౌనిక ఫోన్లో రికార్డ్ చేసింది ఏమవుతుందంటే స్క్రీన్ మీద టైం కూడా కనిపిస్తుంది. స్క్రీన్ మీద టైం కూడా కనిపించేసరికి మరి ఈ సమయంలో కారు అమ్మానని చెప్పావు కదరా, పార్కులో కాలక్షేపం చేస్తున్నావేంటి, పైగా ఏదో మాట్లాడుతున్నావు అని చెప్పి అనేసరికి స్పీకర్ కొంచెం సౌండ్ పెంచినన్న గట్టిగా వినిపిస్తుంది అని చెప్పనేసరికి కొంచెం గట్టిగా వాయిస్ పెట్టేసరికి మాట్లాడిందంతా కూడా వినబడుతుంది. ఎందుకంటే ఫోన్ దగ్గరలో పెడతారు, దగ్గరలో పెట్టి విని ఫోను రికార్డ్ అయ్యేటట్టు ఫోన్ దగ్గరలో పెట్టి మేనేజ్ చేస్తారు. అలా చూసేసరికి ఒక్కసారిగా బాలు అబ్బో ఉద్యోగం లేకుండానే ఉద్యోగం ఉందని చెప్పిందనమాట. ఏది పార్లలమ్మ ఏది అని చెప్పాను కానీ ఓ పార్లలమ్మ అంటూ పైనుంచి పిలిచేసరికి పైనుంచి కాస్త కిందకు వస్తుంది. ఏంటి ఎందుకు కేకలేస్తున్నావు అనగానే నీ మొగుడు ఉద్యోగానికి వెళ్తున్నాడు, ఈ లక్షలు మింగినోడు అని గొప్పగా చెప్పావు కదా, ఇదిగో ఈ వీడియో చూడు, అప్పుడే నీకు అర్థమవుతుంది నీ లక్షలు మింగినోడు అదే నీ మొగుడు ఉద్యోగం చేసినోడు ఎక్కడ కాలక్షేపం చేస్తున్నాడో అని చెప్పనేసరికి ఏంట్రా మనోజ్ ఏంటిదంతా అంటూ ఇంకా సత్యం అయితే కాలర్ పట్టుకునేసరికి అది నాన్న అని చెప్పను కానీ నాకు తెలిసి ఇందులో అమ్మ ప్రమేయం కూడా ఉంది నాన్న, వాడు చెప్పాడు కదా మా అమ్మ సపోర్ట్తోనే నేను ఇదంతా చేస్తున్నానని, అంటే అమ్మకు తెలుసన్నమాట అని చెప్పనేసరికి ఏంటి ప్రభా నీకు తెలిసే తెలుస్తుందా అని చెప్పనేసరికి అది అది అనగానే వాడికి ఉద్యోగం పోయిందండి, అది చెప్తే ఇంట్లో గొడవ పెడతారని అని చెప్పాను. కానీ నోర్మి ప్రభా, నువ్వు వీడిని ఎలా వెనకేసుకురాబట్టే వీడు ఎలా సోమరిపోతులా తయారైపోతున్నాడు. ఏంట్రా అన్నావు, డిగ్రీల మీద డిగ్రీలు చేశాడా అని అడిగావు కదా బాలుని, బార్లో పనిచేయమన్నావు కదా, మరి నువ్వెక్కడ పనిచేస్తున్నావురా? పార్కులో పల్లీలు అమ్ముకుంటున్నావా లేక పార్కులో కాలక్షేపంగా కూర్చుని పల్లీలు తింటున్నావా? నీకే ఒకటి దికానా లేదు, మళ్ళీ పైగా బాలునని అంత గొప్పవాడివా నువ్వు? వాడు ఖాళీగా ఉన్నా ఇంటికాడ కాలక్షేపం చేయలేదు, అలాగే పార్కుల్లో కూడా కాలక్షేపం చేయలేదు. ఓహో, మీ అమ్మ నిన్న పార్కు అనేసరికి అందుకే నా భుజాలు తడుముకున్నావు. నాకు ఇప్పుడు అంతా అర్థమవుతుందిరా, నువ్వు కావాలని ఇన్ని నాటకాలు వేసి ఎన్ని మాటలు అన్నావురా వాడిని. వాడు ఖాళీగా లేడురా, కార్లు కడగడానికి కూడా వాడు చిన్నతనంగా భావించడం లేదు. నువ్వు మాత్రం నీకు రావాల్సిన ఉద్యోగం లేదు అని గొప్పగా చెప్తున్నావు అనగానే, చూడమ్మా రోహిణి నువ్వైనా చెప్పు, ఏంటి మీ ఆయన్ని వెనకేసుకొస్తుంటావు కదా, ఇప్పుడు మాట్లాడవేంటి? మీ ఆయన ఉద్యోగం చేస్తున్నాడు, ఖాళీగా ఉంటున్నాడా? మా ఆయన లక్షలు లక్షలు సంపాదిస్తున్నాడు అంటూ పెద్ద గొప్పగా చెప్తుంటావు కదా, ఎక్కడ సంపాదిస్తున్నాడు, పార్కులోనా అని చెప్పనేసరికి అదేంటి మనోజ్ నీకు జాబ్ పోయిందా అని చెప్పాను కానీ అది అవును రోహిణి అనేసరికి, అంటే ఇన్ని రోజుల నుంచి నువ్వు తీసుకొచ్చిన డబ్బులన్నీ అని చెప్పనేసరికి అప్పు చేసి తీసుకొస్తున్నాను కానీ సిగ్గుగా అనిపించడం లేదా? కష్టపడి పని చేసుకోవడం మానేసి సుమారు ఉద్యోగం పోయి 2 నెలలు అయింది, అయినా నువ్వు ఒక్క ఉద్యోగం కూడా వెతుక్కోలేదు. మీ అన్నయ్య మీ తమ్ముడు కారు ఎలా పోవడంతో లేదో బాలు కారు వెంటనే మరుసటి రోజు కార్లు కడిగే పనికైనా సరే మీ తమ్ముడు వెళ్ళాడు. మరి నువ్వంతా సోమరిపోతులా ఉండడం ఏంటి? పైగా డిగ్రీల మీద డిగ్రీలు చేశానంటావేంటి అని చెప్పనేసరికి ఏదో చేశాడులేమ్మా, తప్పు చేశాడు అంటూ ప్రభావతి సపోర్ట్ చేస్తూ మాట్లాడేసరికి నువ్వు నోరు మూస్తావా ప్రభా, నోరు మూసుకుని ఉండు అంటూ ఇంకా సత్యం అయితే చాలా గట్టిగా మాట్లాడతాడు. మరి మనోజ్ విషయంలో ఇప్పుడు సత్యం ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు, మరి ప్రభావతి ఏం చేయబోనుంది, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.